చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాద్దేవి దానవఘాతిని. పులి వాహనాన్ని ఎక్కి చంద్రహాస ఖడ్గాన్ని చేతిలో ధరించి గొప్ప దివ్య తేజస్సుతో శోభాయమానంగా ప్రకాశిస్తూ దానవులను క్షణంలో సంహరించే katyayanidevi మమ్ములను కాపాడుగాక. ఆదిమాత శ్రీ దుర్గాదేవి నవరాత్రులలో ఆమె యొక్క స్వరూపమే katyayanidevi. ఈమెకు katyayanidevi అన్న పేరు ఏర్పడడానికి కారణం కతు అను గొప్ప ప్రఖ్యాతి చెందిన మహర్షి ఒకడుండేవాడు. ఆ మహర్షి పుత్రుని పేరు కాత్య. ఈ కాత్య మహర్షి గోత్రంలోనే విశ్వవిఖ్యాతుడైన కాత్యాయన మహర్షి ఆవిర్భవించాడు. ఈ మహర్షి పరాంబాదేవిని ఉపాసిస్తూ అనేక సంవత్సరాలు గొప్ప కఠోరమైన తపస్సు చేసి ఆ పరమేశ్వరి తన పుత్రిగా ఆవిర్భవించాలన్నది ఆ మహర్షి కోరిక. ఆ విధంగా ఆ దేవి ప్రత్యక్షమై అతని అభీష్టాన్ని నెరవేర్చింది. katyayanidevi కథ మహిషాసుర వధతో ముడిపడి ఉంది. మహిషాసురుడు బ్రహ్మదేవుని వరం ద్వారా స్త్రీ చేతిలోనే మరణించగలడని తెలిసి దేవతలు చింతాక్రాంతులయ్యారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తేజోంశలను ఏకం చేసి ఒక మహాశక్తిని సృష్టించారు. ఆ దేవిని ప్రథమంగా కాత్యాయన మహర్షి ఆరాధించడం వల్ల ఆమె కాత్యాయని అని పిలువబడింది. ఆమె కాత్యాయన మహర్షికి పుత్రికగా ఆశ్వీజ కృష్ణ శుక్ల చతుర్దశి నాడు జన్మించింది. శుక్ల సప్తమి, అష్టమి, నవమి ఈ మూడు రోజులు ఆ దేవి katyayanidevi ఋషి పూజలు గ్రహించి దశమి నాడు మహిషాసురుని వధించింది. katyayanidevi రూపం స్వచ్ఛమైన బంగారు వర్ణంతో దగదగ మెరుస్తూ బాసిల్లుతూ ఉంటుంది. ఈ దేవి చతుర్భుజాలు కలిగి అలరారుతూ ఉంటుంది. ఈమె నాలుగు చేతులలో వరదముద్ర, అభయహస్తం, ఖడ్గం మరియు పద్మం ధరించి సింహవాహనంపై విరాజిల్లుతూ ఉంటుంది. katyayanidevi ఆరాధన వలన అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ధర్మార్థకామ మోక్షాలనే చతుర్విధ పురుషార్థ ఫలాలు ప్రాప్తిస్తాయి. రోగ శోక పీడ సంతాప భయాలన్నీ మటుమాయమైపోతాయి. జన్మ జన్మాంతరాల పాపాలు నాశనమవుతాయి. వివాహయోగం కలుగుతుంది. దాంపత్య జీవితంలో సామరస్యం నెలకొంటుంది. ఆయురారోగ్యాలు వృద్ధి చెందుతాయి. సమాజంలో గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. ఆధ్యాత్మిక మార్గంలో ప్రగతి కలుగుతుంది. katyayanidevi ఆరాధన మానవ జీవితాన్ని సమగ్రంగా ప్రభావితం చేస్తుంది. ఆమె కేవలం ఒక దేవత మాత్రమే కాదు, ధైర్యానికి, శక్తికి మరియు న్యాయానికి ప్రతీక. ఆమె పూజ వ్యక్తిలో ఉన్నతమైన మానవీయ విలువలను పెంపొందిస్తుంది. ఆమె అన్యాయాన్ని ఎదిరించే శక్తిని, దుష్ట శక్తులపై విజయం సాధించే సామర్థ్యాన్ని ప్రసాదిస్తుంది. ఆధునిక జీవితంలో katyayanidevi ఆరాధన మనకు సమతుల్యతను నేర్పుతుంది. సానుకూల కోపాన్ని ఉపయోగించడం, అన్యాయాన్ని ఎదిరించడం మరియు మన లక్ష్యాల కోసం దృఢంగా నిలబడటం.
ఆమె మనకు జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి శక్తినిస్తుంది. అదే సమయంలో మన హృదయాలను న్యాయం మరియు ధర్మం పట్ల ప్రేమతో నింపుతుంది. katyayanidevi ఆజ్ఞాచక్రాన్ని నియంత్రిస్తుంది. ఇది మన అంతర్గత గురువు స్థానం. ఈ చక్రంలో మన మనస్సు అహంకారం అంటే ఈగో మరియు సూపర్ ఈగో అంటే ఇటువంటివి మధ్య సమతుల్యం సాధిస్తుంది. ఆమె కృపతో మనం మన అహంకారాన్ని నియంత్రించి మన అంతర్గత జ్ఞానాన్ని మేల్కొల్పుకోగలుగుతాం. ప్రతి ఒక్కరిలోనూ ఒక కాత్యాయని ఉంది. అన్యాయాన్ని ఎదిరించే, ధర్మాన్ని స్థాపించే మరియు మన అంతర్గత శత్రువులను జయించే శక్తి. ఈ అంతర్గత శక్తిని గురించి పెంపొందించుకోవడమే నిజమైన ఆధ్యాత్మిక సాధన. katyayanidevi ఆరాధన మన జీవితాలను సమతుల్యం చేసి మనలోని ఉన్నత గుణాలను వెలికితీస్తుంది. ఓం ఐం హ్రీం క్లీం ఓం హ్రీం దుం కాత్యాయని దుర్గాయై దుం హ్రీం ఓం క్లీం హ్రీం ఐం ఓం నమః స్వాహా.